Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. సామెతలు 10వ అధ్యాయము 4వ వచనము, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాయ ప్రపంచంలో ఎన్నో మోసాలు, మరీ ముఖ్యంగా మనిషిని తప్పుత్రోవ పట్టించే సులువైన మార్గాలు చాలామంది వెతుకుతూ దాని వెంట వెళ్ళి నశించిపోతున్నారు. త్వరగా డబ్బు సంపాదించాలి, త్వరగా ధనవంతులం అవ్వాలి, త్వరగా ఏ కష్టపడకుండా లక్షలు సంపాదించాలి అని నీతి మార్గము తప్పి క్రమమైన మార్గము విడిచిపెట్టి చదువుకొని కష్టపడి పని చేయాల్సిన, ఉద్యోగాలు చేయాల్సిన యవనస్తులు తప్పుడు త్రోవలో పడి పనికి మాలిన మార్గంలో వెలుచు తమ జీవితాలు, తమ యొక్క డబ్బును నష్టం చేసుకొని తల్లిదండ్రులకు ఎంతో దుఃఖము వేద పుట్టించేవారుగా ఈరోజు ఉన్నారు. లేకపోలేదని అంటారా? ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము చూడండి, నిర్గమ 20వ అధ్యాయం 9వ వచనంలో గమనిస్తే, నీవు కష్టపడి 6 రోజులు పని అంతయు శ్రద్ధగా చేయవలెను, కష్టపడని వాడు భోజనముకు పాత్రుడు కాడు. అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 3వ మాటలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈరోజు కష్టపడి పని చేయుటకు దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ నీవు చదువుకుంటున్నావా, శ్రద్ధగా చదువుకో. ఉద్యోగంలో ఉన్నావా, శ్రద్ధగా కష్టపడి ఉద్యోగం చేయి. కానీ దేవుడు సెలవిచ్చే మాట ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనంలో, దేవుడు అప్పగించిన ఏ పని అయినను శ్రద్ధగా శక్తి లోపం లేకుండా చేయుటకు ఆయన నీకు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఈరోజు సులువైన మార్గాలు, షార్ట్ కట్ వేస్లో త్వరగా ధనవంతులు కావాలని తప్పుడు మార్గంలో వెళుతూ నష్టపరచుకోవద్దని దేవుడు సెలవిస్తుండగా, ఈరోజు శ్రద్ధ గలవాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వంతునిగా ఆయన జరిగించి అనేకులను ఒక మార్గదర్శకముగా, దిక్సూచిగా నిన్ను దేవుడు ఉంచుతానని వాగ్దానం చేస్తుండగా, రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానంను పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ప్రభువా, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగునని వాక్యంలో సెలవిస్తున్నారయ్యా. ప్రభా, సోమరిగా, అశ్రద్ధగా, బద్ధకముగా పనిచేయవాడు నష్టపోవునని సెలవిస్తున్నారయ్యా. ఉదయకాలంలో తండ్రి మీరు మాకు జ్ఞాపకం చేస్తున్నారయ్యా. శ్రద్ధ కలిగి శక్తి లోపం లేకుండా ఆయన కష్టపడి పని చేయుటకు, మీ నామాన్ని మహిమపరచుటకు మీరు అప్పగించిన ఏ పని అయినా, చదువైనా, ప్రభునైనా, ఉద్యోగమైన, సేవ భారమైన తండ్రి, అశ్రద్ధ చేయకుండా, బద్ధకంగా చేయకుండా, సోమరులు కాకుండా తండ్రి, ఉదయకాలం మాకు మీరు మీ కృప దయచేయమని అయ్యా, మాదిరి క్రమము తండ్రి మాకు మీరు నేర్పించారయ్యా. ఆ ప్రకారం మేము జీవించిన కృప దయచేయమని. నిజమే ప్రభా, మీ కొరకు మీలో ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా, మీ నామ మహిమార్థమై ఈ భూలోకంలో అనేకులకు వెలుగుగా, ఉప్పుగా ప్రభా జీవించి మమ్మను బట్టి అనేకులు మిమ్మల్ని మహిమపరిచే కృప దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు సమర్పిస్తూ యేసు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కం.